సంయుక్త ఏంటి ఇంత సడన్ గా రమ్మన్నావు ఇంట్లో నుంచి బయటకొచ్చేసాను నా జాబ్కి విజయ్కి కూడా గుడ్ బై చెప్పేశాను ఏం మాట్లాడుతున్నావు ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేయడం కోసం బిజినెస్ ఏం బిజినెస్ చాయ్ మన ఇండియన్ చాయ్ ఇండియాలో చాయ్ పెట్రోల్ లాంటిది అక్కడ లేనిది లేనిదే రోజు కాదు కదా ఒక్క పూట కూడా గడవదు ఆనందంలో ఆలోచనలు బాధలు భయంలో కోపంలో చిరాకులు ఇలా ప్రతి విషయంలో మన ఛాయ్ మనకి తోడుగా ఉంటుంది అలాంటి ఛాయ్ విలువేంటో దాని రుచి ఏంటో తరతరాలుగా కాఫీకి అలవాటు పడిన ఈ నేలకి తెలియదు తెలిసేలా మనమే చేయాలి దానికి మీ ఇద్దరి హెల్ప్ కావాలి అంటే మనం ఇప్పుడు చాయ్ అమ్మాలంటున్నావా కాఫీ డే అనే దేశం అంతా చాలా కాస్ట్లీగా కాఫీ అమ్ముతున్నారు కాఫీ అమ్మడానికి లేని నా మోషి టీ విషయంలో దేనికి ఇదంతా చాలా రిస్కీ సంయుక్త ఒకవేళ ఈ ఐడియా క్లిక్ అవకపోతే మన టైం ఎఫర్ట్ మనీ అన్నీ వేస్ట్ అవుతాయి ప్రతి ఒక్క గొప్ప విజయం వెనుక రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది రిస్క్ చేయనిదే సక్సెస్ రాదు వచ్చినా నిలబడదు ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నా నమ్మకం ఐఎమ్ సారీ సంయుక్త ఐ కాంట్ chai what's chai? chai is Indian tea a cup of chai makes everything no, better you. Would you like to have some chai? Not in it's Christmas. Indian tea Hi would you like to have some chai? You should try this. Hey would you like to have some chai? No it's no. delicious Hi would you like to have some chai? What's chai? A chai is Indian tea. you love it. Okay, thank you so we'll give much. gave you the permission to put this here? Get out right now, while you so, and me the Sir, I'm not making a mistake. I'm have just making tea. So please understand, this is my life. Sir, so, sir, so, please, sir. So. Sir, so, please. Sir, so, please. Sir, so, sir, please understand, sir. So. If you can give me 25 yards of your space, I can give you 25 percent cut from my profit. No, I'm sorry. Thank you. Alright. So, if you can give me 30 yards space in your hotel, I can give you 30 percent cut from my profit. No, I'm sorry. But why don't you meet Mr. Kailash? He's the owner and founder of KSK Coffee Chain and group of companies. He's also an Indian. Maybe he can help you? Thank you. Yes, may I help you? Hi. I would like to meet the MD, Mr. Kailash. Uh, do you have an appointment? Um, no. Sorry, ma'am. It's not possible. Just tell him that he might miss an opportunity if he doesn't meet me. Sir, but she says you're going to miss an opportunity if you don't meet her. Okay.

రోమన్ ఇన్ రోమనీ మా తాత ఇప్పుడు చెప్పేవారు ఇంతకీ ఎవరిని కలవటానికి వచ్చారో చెప్పడం లేదు కైలాష్ శివకుమార్ ఈ కంపెనీ ఎం కలవటానికి వచ్చాను ఆయన కూడా ఇండియనే అంట పర్పస్ బిజినెస్ ప్రపోజల్ ఓ అపాయింట్మెంట్ మీరు ఒక మనిషిని ఇంకో మనిషి ఎన్ని ఫార్మాలిటీస్ వాచ్ షూస్ డ్రెస్సింగ్ చూస్తుంటే మీరు కూడా ఎవరినో కలవడానికి వచ్చినట్టున్నారు మీరు అపాయింట్మెంట్ తీసుకున్నారా కైలాష్ని కలవడానికి కైలాష్కి కి అపాయింట్మెంట్ కావాలా ఓనర్ అండ్ ఫౌండర్ ఆఫ్ కేఎస్కే కాఫీ చైన్ అండ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ విన్నర్ ఆఫ్ త్రీ బిజినెస్ మ్యాన్ ఆఫ్ ది ఇయర్ అవార్డ్ వన్ అండ్ ఓన్లీ ఇండియన్ టు టాప్ ది అమెరికన్ ఆంటర్ప్రనర్స్ లిస్ట్ అండ్ అబౌ ఆల్ ద బిజియెస్ట్ పర్సన్ యూ షుడ్ హ్యావ్ ఎవర్ కమ్ అక్రాస్ ఇన్ యువర్ లైఫ్ అపాయింట్మెంట్ అనేది ఒక మనిషి తన టైంని వాల్యుబుల్గా స్పెండ్ చేయడానికి పెట్టుకున్న ఒక సింపుల్ రూల్ అవును నిన్న కలవకపోతే ఏదో ఆపర్చునిటీ మిస్ అవుతా ఉన్నావు అంటా

ఒక ఇండియన్ అమెరికాలో ఈ స్టేజ్కి ఎలా వచ్చాడనేది అందరికీ ఒక క్వశ్చన్ మార్క్గానే ఉండాలి తప్ప కష్టపడే ప్రతి ఒక్కరు ఈ స్టేజ్కి ఈజీగా రావచ్చు ఎంత సింపుల్ ఎగ్జాంపుల్లా ఉండకూడదు నా లైఫ్ ఇంతకీ నీ బిజినెస్ ప్లాన్ ఏంటి కాఫీ నా ప్లేస్ ఇస్తే మీకు నాకు హెల్ప్ అవుతుంది మీ ప్రోడక్ట్ కంటే నాకు నీ బాగుంది రిమంబర్ టూ థింగ్స్ సంయుక్త కైలాష్ కలుస్తారే కానీ కాఫీ టీ ఎప్పటికీ నంబర్ టూ అమెరికా ఇస్ ఆఫ్ కాఫీ ఇక్కడ టీకి ప్లేస్ లేదు అది క్రియేట్ చేయడమే నాకున్న ఆపర్చునిటీ

ఒక ఇండియా అమ్మాయి చేసిన టీని నా కేఎస్కే కాఫీ కంటే బాగుందని బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇచ్చారా వెరీ ఫనీ అందులో అంత ఫనీగా ఉంది సార్ వాళ్ళకు అనిపించింది చెప్పారు మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తానంటే ఇక్కడే ఇన్స్టెంట్ ఒక టీ చేసిస్తాను టేస్ట్ చేస్తారా చేస్తాను కానీ ఇప్పుడు కాదు నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసి నా రేంజ్కి రీచ్ అయినప్పుడు అప్పుడు చేస్తాను షూర్ మీ రేంజ్కి రీచ్ అవ్వడం కోసం కాదు నా బిజినెస్ రేంజ్ పెంచుకోవడం కోసం కష్టపడతాను ఈ ప్రాసెస్లో మీ దాకా వస్తాను లేదా మిమ్మల్ని దాటిస్తాను ఇది నిర్ణయిస్తుంది ఆల్ దిస్ట్ మీకు నాయ నుంచి ఏ అడ్కీ రాకూడదని ఆశిస్తున్నాను ఐఎమ్ ఫర్ థౌజండ్ డాలర్స్ చిల్లర ఖర్చులు కంపెనీ టీ టేస్ట్ చేయడానికి ఎదురు చూస్తుంటాను తప్పకుండా థౌజండ్ డాలర్స్ అనేది మీకు చాలా చిన్నది అవ్వచ్చు కానీ దీంతో ఏం చేయొచ్చు చేసి చూపిస్తాను